హోమ్ రూల్ ఉద్యమం ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమం ఏ విధంగా మొదలైంది, అసలు హోమ్ రూల్ ఉద్యమం ఏ విధంగా మొదలైంది అంటే అసలు హోమ్ రూల్ మీనింగ్కి మనకు అర్థం కావాలి. హోమ్ రూల్ అంటే స్వపరిపాలన అని అర్థం, స్వపరిపాలన. మరి భారతదేశంలో హోమ్ రూల్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఉద్యమం అంటే 1916లో మొదలైంది. అయితే దీన్ని ఈ స్వపరిపాలన చేయాలని మొట్టమొదట మనకు ప్రతిపాదించింది ఎవరు అని అంటే యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడైన వుడ్రో విల్సన్. ఫస్ట్ ప్రతి దేశానికి స్వపరిపాలన ఉండాలి అని చెప్పాడు. ఎవరు? యునైటెడ్ స్టేట్స్ సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎవరు మనకు? వుడ్రో విల్సన్. వుడ్రో విల్సన్ చెప్పాడు. ఈ వుడ్రో విల్సన్ ఈయన ఏం చెప్పాడు అని అంటే ప్రతి దేశానికి స్వపరిపాలన ఉండాలి, ప్రతి దేశానికి ఉండాలి. ఈ ప్రతి దేశానికి స్వపరిపాలన ఉన్నప్పుడే ఎవరి పాలన వారు చేసుకుంటాం అని చెప్పాడు. అసలు హోమ్ రూల్ అర్థమే హోమ్ని రూల్ చేసుకోవడం అంటే స్వపరిపాలన చేయడం. అందుకోసమే ఈ హోమ్ రూల్ భావన ఫస్ట్ ఎక్కడ మొదలైంది అని అంటే మనకు మొట్టమొదట ఇది చెప్పిందేమో ప్రతి దేశానికి స్వపరిపాలన ఉండాలని చెప్పిందేమో వుడ్రో విల్సన్. కానీ ఈ హోమ్ రూల్ ఉద్యమం మొట్టమొదట ఈ భావన మొదలైంది మనకి ఇక్కడ అంటే ఐర్లాండ్లో మొదలైంది. ఎక్కడ మొదలైంది? ఐర్లాండ్లో మనకు మొదలైంది. గుర్తుపెట్టుకోండి, ఐర్లాండ్లో మొదలైంది. అయితే ఐర్లాండ్లో మొదలయ్యాక దీన్ని ఈ హోమ్ రూల్ ఉద్యమాన్ని భావనను మొట్టమొదటిసారి భారతదేశానికి తీసుకొచ్చింది ఎవరు అని అంటే ఈ భారతదేశానికి హోమ్ రూల్ ఉద్యమాన్ని తీసుకొచ్చింది అనీబిసెంట్. ఐర్లాండ్ వనిత ఎవరు అనంటే Annie Besant, the great lady ఎవరు? అనీబిసెంట్ తీసుకొచ్చారు. అయితే అనీబిసెంట్ తీసుకొస్తే ఈ అనీబిసెంట్ తీసుకొచ్చినటువంటి ఉద్యమాన్ని తను తీసుకొచ్చిన మొట్టమొదట ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టింది భారతదేశంలో మొదలుపెట్టింది ఎవరు అని అంటే మనకు 1916లో అనీబిసెంట్ ఈ భావనను ఇక్కడికి తీసుకొచ్చినా కూడా మొట్టమొదట దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది అంటే భారతదేశంలో దీన్ని ఫస్ట్ హోమ్ రూల్ ఉద్యమాన్ని చేసింది 1916 ఏప్రిల్లో. 1916 ఏప్రిల్లో ఈ హోమ్ రూల్ ఉద్యమాన్ని బాల గంగాధర తిలక్ స్టార్ట్ చేశాడు. బాల గంగాధర తిలక్. బాల గంగాధర తిలక్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాడు? బెల్గాం, కర్ణాటకలోని బెల్గాం నుండి దీన్ని స్టార్ట్ చేశాడు. బెల్గాం, మహారాష్ట్ర ప్రాంతాలకి దీన్ని వ్యాపింపజేశాడు. అయితే 1916లో చేశాక 1916 సెప్టెంబర్లో, మనకు 1916 సెప్టెంబర్లో ఈ ఉద్యమాన్ని బయటికి తీసుకొచ్చింది ఎవరు అని అంటే, ముఖ్యంగా స్థాపించింది ఎవరు అంటే అనీ బెసెంట్ స్టార్ట్ చేసింది. ఎందుకంటే నేను తీసుకొచ్చిన భావన ఇది, నేనే స్టార్ట్ చేయకపోతే ఎట్లా, మనం అందరం కలిసి చేయాలి. అటు బాలగంగాధర తిలక్ గారు ఉత్తర భారత అంటే దక్షిణ భారతదేశంలో ఉత్తరం వైపు చేశారు, నేను ఇక్కడ దక్షిణం వైపు చేయాలని చెప్పి ఇతను అనీ బెసెంట్ మద్రాసులో దీన్ని ప్రారంభించారు. ఈ అనీ బెసెంట్ యొక్క అనుచరులతోటి ఇది స్టార్ట్ అయిపోయింది. 1916 సెప్టెంబర్లో తను స్టార్ట్ చేశారు. ఈ అనుచరులు ఎవరెవరు? తనకు అనిబిసెంట్ అనుచరులు ఎవరు అంటే బిపి వాడియా మరియు జార్జ్ అరుండేల్లు ఇద్దరు కూడా దీనికి ఇప్పుడు ఈ ఉద్యమానికి మనకు అనీబిసెంట్కు వీళ్ళు అనుచరులుగా ఉన్నారు. అనీబిసెంట్ అనుచరులుగా ఉన్నారనమాట. ఇది మద్రాసులో స్టార్ట్ అయింది. అంటే బాలగంగాధర తిలక్ మనకు బెల్గాంలో స్టార్ట్ చేస్తే ఈ ఉద్యమాన్ని తాను తీసుకొచ్చినా కూడా అనిబిసెంట్ మద్రాసులో స్టార్ట్ చేశారు. అయితే ఈ ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమం ఏ విధంగా దీన్ని తీసుకొచ్చారు అంటే, ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమం, ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమం. అయితే ఈ ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమానికి అధ్యక్షత వహించింది అంటే అఖిల భారత ఆంధ్రదేశ హోమ్ రూల్ అధ్యక్షుడు, ఆంధ్రదేశ హోమ్ రూల్ ఉద్యమ హోమ్ రూల్ లీగ్ అని స్థాపించబడింది. అధ్యక్షుడు ఎవరు అని అంటే గాడిచెర్ల హరి సర్వోత్తమరావు. ఎవరు? గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు స్టార్ట్ చేశారు దీన్ని. గాడిచెర్ల హరి సర్వోత్తమరావు. ఈ గాడిచెర్ల హరి సర్వోత్తమరావు చేస్తే దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సభ్యులు కనుక చూసుకున్నట్టయితే, అంటే గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు దీనికి అఖిల భారత అండ్ ఆంధ్రదేశానికి సంబంధించిన హోమ్ రూల్ ఉద్యమానికి సంబంధించిన కార్యకలాపాలన్నీ కూడా గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు చూసుకుంటారు. అయితే దీంట్లో సభ్యులు ముఖ్యంగా ఎవరు అని అంటే కొండా వెంకటప్పయ్య, తర్వాత కె నాగేశ్వరరావు, తర్వాత కేవి రెడ్డి నాయుడు, కేవి రెడ్డి నాయుడు. సో వీరు ముగ్గురు కూడా ముఖ్యంగా సభ్యులుగా ఉన్నారు. అయితే ఈ సభ్యులుగా ఉన్నటువంటి దీంట్లో గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు కొన్ని కరపత్రాలను ఆయన ప్రవేశపెట్టారు. ఆయన పంచినటువంటి, అంటే గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు పంచిన కరపత్రాలు ఏంటి అని అంటే చూస్తే, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, హరిసర్వోత్తమరావు పంచిన కరపత్రాలు అన్నమాట, పాంప్లెట్స్. ఈ పాంప్లెట్స్లో ఏమున్నాయి, దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, ఫస్ట్ వన్ ఏంటి అని అంటే ఈ పాంప్లెట్స్లో మనకు స్వరాజ్యం ఉండాలి, స్వరాజ్య కోరుట అనేటువంటిది, స్వరాజ్యమును కోరుకునుట, కోరుట కొరకు, స్వరాజ్యం కోరుట కొరకు మనం అందరం చేయాలి. మనం ఈ రాజ్యం మనదే, ఇది కోరుట కొరకు మనం అందరం కూడా ఈ హోమ్ రూల్ లీగ్ చేయాలని చెప్పారు. దాని తర్వాత మనకి స్వరాజ్యమే ప్రథమ లక్ష్యం, అంటే మనకు స్వరాజ్యమే ముఖ్య లక్ష్యం అన్నట్టు. దాని తర్వాత స్వరాజ్యం లక్ష్యంగా చేయాలి, లక్ష్యంగా ఈ ఉద్యమం స్టార్ట్ అవుతుందని కరపత్రాలు పంచారు. దాని తర్వాత స్వాతంత్ర వర్ధన పత్రము, స్వాతంత్ర వర్ధన పత్రం. తర్వాత నాలుగోది నూతన హైందవ గీతం, నూతన హైందవ మాతృగీతం. ఈ నూతన హైందవ మాతృగీతం దీన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే సరోజిని నాయుడు ఆంగ్లంలో రాసిన అవేకప్ అనేటువంటి దాని నుండి ఒక నూతన కొత్త హైందవ మాతృగీతం, అంటే హైందవకు సంబంధించినటువంటి మాతృగీతాన్ని తీసుకొచ్చాడు. ఏంటి, ఎవరికి సంబంధించిన సరోజినీ నాయుడు రచించినటువంటి అవేకప్ అనేటువంటి దాన్ని, అవేకప్ గీతాన్ని ఆంగ్లంలో ఉన్నటువంటిది ఇది. ఈ అవేకప్ అనేటువంటిది ఆంగ్లంలో ఉంది, దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి నూతన హైందవ మాతృగీతం అని చేశారు. నూతన హైందవ మాతృగీతం అని చేశారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవి కరపత్రాలు చేశారు. మరి ఈ ఉద్యమంలో మనకు ఏంటి, ఏవేవి పత్రికలు దీంట్లో ముఖ్యమైనటువంటి పాత్రను పోషించాయి అంటే, ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి పత్రికలు కనుక చూసుకున్నట్టయితే ఫస్ట్ది దేశమాత,